పేరేంటమ్మా?
ఇంకా
అన్న మీ పేరు?
నా పేరు గోపి.
గోపియా? అమ్మ నీ పేరు?
రమాదేవి రమాదేవి
రమాదేవి. ఇంట్లో మీ ముగ్గురే ఉంటారా? ఇంకెవరుండరా?
మా ఆయన లేడు, కూలి ఊరికి
మీ ఆయన కూలికి వెళ్ళారా? కొడుకు కూతురు.
ఇద్దరు బిడ్డలు, ఒక కొడుకు.
మీరు హ్యాండిక్యాప్డే. మీ ఆయన?
మా ఆయన పోతున్నాడు కదా, ఆయన కొంచెం మంచిగా ఉంటుంది సంవత్సరం.
వీళ్ళ ఆయన కూడా హ్యాండిక్యాప్డేనా?
కాదులే కానీ
అంటే అటు ఇటు పోతూనే
మామూలు పరిస్థితి.
ఇస్త్రీ పెట్టె నడవాల గ్రిప్ గ్రిప్ లేవు.
ఉంటాడు, ఇస్త్రీ చేస్తుంటాడు.
ఆహాహా.
ఆయన కూడా నడవలేక నడువుల్లో పడిపోయింది ఇదంతా.
ఓకే.
ఒక అమ్మాయి మంచిగా ఉంది కానీ అమ్మాయి పెళ్ళి అయిపోయింది.
పెళ్ళయింది, అత్తగారింటికి పోయింది.
ఆ అమ్మాయి బాగానే ఉంటుందా?
ఆ అమ్మాయి మంచిగా ఉంది.
మంచిగానే ఉంది. మీ ఆయన ఇప్పుడు ఏ పని చేస్తారు?
ఇస్త్రీ అయితే ఇస్త్రీ నడుము నొప్పులు ఎక్కువ ఎక్కువైనాయి అని పోతుండు,
అది కూడా చేయలేకపోతుంది.
ఇంటికాడనే ఉంటాడు.
కూర్చొని తోడలేకపోతున్నా మేడం.
ఇంకా ఇక్కడ
మీనా మీ మీరు ఏమైనా పని చేస్తారా గోపి? ఏదైనా పని?
చేస్తాం చేస్తాం నీళ్ళు కాబట్టి అన్నం చేస్తాం, నీళ్ళు కాబట్టి అన్నం చేస్తాం.
ఏం పని చేస్తారు? నీళ్ళు కాగబెట్టడం అవి చేస్తారా?
అట్టాకి ఇక
అన్నం తినడం అది కూడా చేస్తారా?
అదేం పని,
ఓకే.
ఆ పని చెప్పేది.
అమ్మా పేరేంటన్నారు?
రమాదేవి.
రమాదేవి. మీరేమైనా పని చేస్తారా?
బొచ్చెలు గట్టి ఇంట్లో పని చేస్తాను, బయట పని చేయలేను.
ఇంట్లో పని చేసుకోగలరు. మీ పని మీరు ఇంట్లో పని చేయిస్తారు అంతేనా? మీరు నడవటం అది బాగానే ఉంటుందా? బాగా నడిచేస్తారు.
ఇంకా మోకాలు మీద చేయి పెట్టే నడతారు.
చాలా దూరం నడవలేను.
ఎక్కువ దూరం నడవలేరు. అంటే ఈమె ప్రాబ్లం పిల్లలకి వచ్చిందంటారా?
ఏమో
వాళ్ళు మేనరికం.
మీరు మీ ఆయన మేనర్ మామయ్య అవుతారు.
మేనత్త మేనమామ
దగ్గర సంబంధం చేసుకున్నారా? ఓ, ఆ ఎఫెక్ట్ పిల్లలపై పడిందా? ఏంటి వీళ్ళ ఫ్యామిలీ పరిస్థితి ఏంటి?
వీళ్ళ వాస్తవంగా మా మునిగేపల్లి విలేజ్లో ఇంత కటిక దరిద్రం అనుభవించే వాళ్ళు ఎవరు లేరండి. సమాజంలో ఇట్లాంటి వాళ్ళు కూడా ఉన్నారు, పాప ఇంత కటిక దరిద్రం అనుభవిస్తున్నారు. ప్లస్ ఇంకోటి ఏంటంటే అండి, వీళ్ళ అతను వీళ్ళ ఆయన ఇస్త్రీ పెట్టె చేసుకున్నాడు. చిన్నప్పటి వాళ్ళ మంచి బావి పని చేసుకున్నాడు. శ్రమ మొత్తం ఆయన వయసు అంతా అలా అయిపోయింది. తీరా ఇప్పుడు ఒక బండి ఉండేసరికి నాలుగైదేళ్ళు చేసుకునేసరికి ఆ హీట్కి అది నడువులు కూడా నడవలేని పరిస్థితి.
కష్టపడుతూనే వచ్చి
ఆయన ఏళ్ళలాగానే వంగిపోయింది మనిషి అంతా.
బాడీ వంగిపోయిందా?
అతను వీళ్ళది ఇక ఆ పింఛను మీద అలా అలా జీవితాల్లో వెళ్ళేస్తున్నారు. ఎక్కడ బయటికి పోయే పరిస్థితి లేదు వీళ్ళు.
అవునులే, నడవలేరు.
వేరే ఆధారం కూడా ఏమీ లేదు వీళ్ళకి. ఏంటంటే పాపం ఇంకా ఆ ఒక్క దిక్కు లేకపోతే వీళ్ళ పరిస్థితి ఏందా అనేది చాలా భయంకరం.
పెన్షన్ లేకపోతే.
ఆ పెన్షన్ ఒక అండ వస్తుంది,
మీకు కూడా వస్తుంది, ఈవిడ కూడా వస్తుందా పెన్షన్?
వస్తుంది.
పెన్షన్ ఒక అండ, దాంతోపాటు ఇలా ఆయన ఉండటం కొంచెం ఫ్యామిలీకి కొద్దిగా అండ. ఆ అండ కూడా పోతే అసలు వీళ్ళ పరిస్థితి ఏందో కూడా అర్థం కాదు. ఎంత పింఛన్ వచ్చినా ఒక అండ ఉండాలి కదండి, కనీసం ఇంట్లో చేసుకోవడానికి కూడా వీళ్ళ పరిస్థితి దారుణంగా ఉంది.
ఎంత పెన్షన్ వచ్చినా మూడు వేలు రెండు వేలు ఈ రోజుల్లో
ఆ, ఆ, అది ఖర్చులకి అదే చెప్పట్లే. ఇప్పుడు ఈ బాబు సైకిల్ బయటికి పోయే పరిస్థితి కూడా లేదు.
లేదు.
కొట్టుకాడికి పోయినా ఆ తండ్రే కష్టపడాలి, అన్నీ తెచ్చుకోవాలి, నీళ్ళైనా ఏదైనా సరే. వీళ్ళు ఉంటే అంటే మామూలుగా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకున్నా కానీ ఏదున్నా వాళ్ళు ఆయన చేసి పెట్టాల్సిందే మొత్తం దగ్గరుండి. వాళ్ళు చేసుకునే పరిస్థితి లేదు. ఇది ఏమైనా పుట్టుకతో వచ్చిందే పాపం, ఆ మేనరికం వల్ల పుట్టుకతో వచ్చింది అది.
ఏదైనా కష్టం పాపం. ఆ తండ్రికి నిజంగా హ్యాట్సాప్ చెప్పాలి.
ఉమ్,
ఆ భార్య సరిగ్గా లేకపోతే వదిలేసిన రోజులు ఉన్నాయి, పిల్లలు సరిగ్గా లేకపోతే వదిలేసిన రోజులు ఉన్నాయి. కానీ ఆయన చక్కగా ఈ ఫ్యామిలీని బాగానే ఒక చెట్టులాగా ఉండి కిందన.
ఉమ్. వాస్తవం వాస్తవం.
నేను బియ్యం ఇస్తాను, తీసుకుంటారా?
ఎంత తీసుకున్నాం మరి.
తీసుకుంటారు కదా.
మోహన్ ఇట్రా.
రమాదేవే కదా, ఆ బిస్కెట్ ప్యాకెట్ ఇవ్వండి రమాదేవికి, నీకోసమే. తింటావు కదా, అమ్మకి ఇవ్వకు, నువ్వే తిను.
చూడమ్మాయి
<laughs>
అందరూ తింటారా? ఓ సూపర్ రమా, నువ్వు గ్రేట్.
ఉమ్, అది అది మంచి మాట.
అయితే మంచి మాట అన్నది రమా నిజంగా.
మేడం అమ్మ ఇంటికాన.
<laughs>
అందరూ తింటామట. అమ్మ నీకు ఇది చీర, ఇదేంటిది రమా?
చెప్ప.
బెస్ట్ కప్పుకునేది.
కప్పుకునేదేనా? నీకు ఇబ్బంది ఏమి అనిపించటం లేదా రమా? నువ్వు నడుస్తునేటప్పుడు ఏమైనా కష్టంగా ఇబ్బందిగానే ఉందా?
ఇబ్బందినే ఉంది.
ఎలా ఉంటుంది?
నొప్పి వచ్చినట్టు ఉంటుంది.
నొప్పి వస్తుందా? అందరిలా నడవలేకపోతున్నావు అని బాధపడ్డావు ఎప్పుడైనా?
రోజు బాధపడుతున్నాను, రోజు బాధపడుతూనే ఉన్నాను.
ఏడ్చిద్ది నేను పోయాక.
రోజు బాధపడతావా? బాధపడకలేరమ్మా, మరి ఏం చేస్తాను చెప్పు, ఇది భగవంతుడు ఇచ్చింది. ఇగో నీకోసం నేను బాధపడకురమ్మా, ఇది నేను రమాకే ఇస్తున్నాను. ఇగో డబ్బులు, ఇది చెక్కు, ఇది రమా. ఏమి ముందు కన్నీళ్ళు తుడుచుకో, ఏడవకు, ఏడవకులే ఏడవకులే, ఏం కాదులే, ఇంకేం చేస్తాను చెప్పు మనం. ఇది ఫైవ్ థౌజండ్ చెక్ అండి. వీళ్ళకి ఎస్బీఐ ఉందో లేదో నాకు తెలియదు. మీలో ఎవరికైనా కనుక ఎస్బీఐ ఉంటే మీ అకౌంట్లో వేసుకుంటే వన్ డేలోనే వచ్చేస్తాయి ఇవి డబ్బులు. ఆ క్యాష్ తెచ్చి వీళ్ళకి ఇచ్చేయండి.
Okay okay okay.
Okay అమ్మా, నేను వెళ్ళొస్తాను. Thank you.